నమస్తే ఫ్రెండ్స్, మన NTR గారు War 2 trailer వచ్చింది 25వ తారీఖు, దుమ్ము దులిపేస్తుంది. అది ఆగస్టు 14th cinema release. బాక్సులన్నీ బద్దలైపోతాయి. ఇండియా రికార్డులు ఇప్పటి వరకు ఉన్నాయని కూడా చల్లా చెదురవుతాయి, ఏ డౌట్ అక్కర్లేదు. సరే, దీన్ని ఇట్లా పక్కన పెడదాం. ఇంతకు మ్యాటర్ ఏంటంటే, జూనియర్ NTR గారు బాలీవుడ్లోనే ఇంకా 2-3 సినిమాలు చేయడానికి ఒప్పుకున్నారా? అయితే ఒప్పుకుంటే ప్రొడ్యూసర్ ఎవరు, డైరెక్టర్ ఎవరు, ఆ సినిమా ఏంటి? ఇంతకీ ఆ సినిమాకి జూనియర్ NTR గారికి ఛాన్స్ ఎలా వచ్చింది? ఇవన్నీ కూడా మాట్లాడే ముందు నాది ఒక చిన్న రిక్వెస్ట్. కొత్తగా ఛానల్ పెట్టాను, కొంచెం సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి. నమస్తే ఫ్రెండ్స్, ఇక మ్యాటర్లోకి వద్దాం. ఈ War 2 trailer అయిపోయినాకనే చోప్రా గారు, అంటే ఆ సినిమా ప్రొడ్యూసర్, అది ఒక it's a big banner. వాళ్ళు ఏం చేశారంటే Dhoom 4 ఎప్పటి నుంచే సినిమా తెద్దాం అనుకుంటున్నారు. అంటే ఆల్రెడీ వాళ్ళు 1 2 3 అయిపోయి ఇంకా Dhoom 4 అది మంచి ఒక ఫ్రాంచైజ్, మోత ముగిపోయింది. మరి అది ఇప్పుడు 2004లో ఫస్ట్ వన్ రిలీజ్ అయింది. Dhoom 3 మొన్న 2013లో వచ్చింది. సో దాన్ని అలా పక్కన పెడదాం. ఎప్పుడైతే మన NTR గారు War 2 trailer release అయిందో, వాళ్ళు ఒక వెబ్సైట్లో వాళ్ళ బాలీవుడ్ వాళ్ళని అడిగారంట, ఏమని, Dhoom 4లో విలన్గా తీసుకుంటే ఎవరిని తీసుకోవాలి అని, సౌత్ ఇండియా నుంచి. వెంటనే మెజారిటీ పీపుల్ జూనియర్ NTR గారిని తీసుకోండి అని చెప్పారంట. ఇంకేముంది, ఆల్రెడీ యాష్ చోప్రా గారితో NTR గారు సెకండ్ సినిమా కూడా ఒప్పందం ఉందంట. ఆ సెకండ్ సినిమా ఇదే Dhoom 4. ఇక Dhoom 4 విషయానికి వద్దాం. ఆ సినిమాలో 2004లో సినిమా రిలీజ్ అయింది. అందులో హీరో మన అభిషేక్ బచ్చన్. అభిషేక్ బచ్చన్తో పాటు ఇంకొక అతను ఉంటారు, అతను ఉదయ్ చోప్రా ఎవరో. అయితే ఆ సినిమాలో హీరోకి పెద్ద ఇంపార్టెంట్ ఏ ఉండదు, ఆ సినిమాలో విలన్కి చాలా ఇంపార్టెంట్. Dhoom 1లో జాన్ అబ్రామ్ గారు, Dhoom 2లో హృతిక్ రోషన్ గారు, Dhoom 3లో మన అమీర్ ఖాన్ గారు 2 క్యారెక్టర్లు చేశారు. హీరో మాత్రం సేమ్ అభిషేక్ బచ్చన్, ఉదయ్ చోప్రా గారు. అయితే ఇప్పుడు Dhoom 4 కూడా విలన్లు ఇద్దరిని తీసుకుందాం అనుకుంటున్నారు. ఈ సినిమాకి హైలైట్ విలన్లే. ఆ విలన్లు ఎవరో ఏ డౌట్ అక్కర్లేదు, జూనియర్ NTR గారు, రణబీర్ కపూర్ గారు ఫైనల్ చేశారంట. ఎప్పుడులాగానే హీరో వచ్చి అభిషేక్ బచ్చన్, ఉదయ్ చోప్రా గారు. అయితే ఈ సినిమాకి డైరెక్టర్ ఎవరు? Same War 2 director Ayan Mukherjee గారు. మోత మోగిపోతుంది సినిమా, ఏ డౌట్ అక్కర్లేదు. NTR గారు ఇలా సినిమాల మీద సినిమాలు బాలీవుడ్లో మన టాలీవుడ్లో చేసుకుంటూ భారతదేశ గర్వించదగ్గ నటుడు అవ్వాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఎందుకంటున్నానంటే NTR గారు విలన్ అయినా హీరో అయినా కామెడీ చేయటం అయినా ఒక అద్భుతంగా పండించగలడు. టోటల్గా ఎన్టీ రామారావు గారు హీఈస్ యాక్టర్.
బాన్ యాక్టర్, హిందీలో డబ్బింగ్ కూడా అద్భుతంగా చెబుతున్నారు. అందుకనే అక్కడున్న అభిమానులు కూడా, బాలీవుడ్ హిందీ వాళ్ళు కూడా NTR గారినే తీసుకోండి, మళ్ళీ మీరు వేరే వాళ్ళని ఎవరిని తీసుకున్నా డబ్బింగ్ మనం చెప్పుకోవాలి. అదే NTR గారు అయితే హిందీని స్పష్టంగా మన హిందీ వాళ్ళకంటే బాగా పలుకుతారు, ఆయన్నే తీసుకోమని మెజారిటీ ఆడియన్స్ Dhoom 3లో Dhoom 4లో విలన్గా NTR గారికి ఓటేశారంట. అది NTR గారి సత్తా. ఇంకే మన NTR గారు ఇటు టాలీవుడ్, బాలీవుడ్, హాలీవుడ్ ఆ స్థాయికి వెళ్ళిపోవాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.